varalakshmi గారు నమస్తే అండి. మరి talliki vandanam 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇవ్వడం ఏంటి? మిగతా 2,000 ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? లోకేష్ తీసుకున్నాడా లేదంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పంచుకున్నారా అని అంటూ వైసీపీ నాయకులు కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ విస్తృతంగా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఇవాళ పరిపాలన బాగోలేదు. గత 5 ఏళ్ళలో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో అందరూ తెలుసండి. మేము ఇబ్బందులు పడలేదు, మాకు బాగానే ఉంది అనుకునే వాళ్ళు వాళ్ళ క్యాడరీలో వాళ్ళ క్వార్టరీలో వాళ్ళే లేరు. వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యే వాళ్ళే వాళ్ళు బయటకు వచ్చేసారు చాలామంది కూడా. ఆయనతో అసలు మేము ఎమ్మడలేకపోతున్నాం, మాకు అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేదు జగన్ రెడ్డి గారని. ఇవాళ ఆ స్టేజ్ నుంచి వచ్చి కూడా ఇవాళ బయటకు వచ్చి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మళ్ళీ మాట్లాడనంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను జగన్ గారే మాట్లాడుతున్నాడు ఈ మాటలు, అసలు ఎవరో కాదు. మళ్ళీ ఆయన వచ్చినప్పుడు కూడా సంవత్సరం దాకా ఏమి ఇవ్వలేదండి ఎవరికి ఏ పథకాలు. జగన్మోహన్ రెడ్డి 19లో ఎక్కాక ఆయన ఎవరికేమి ఇవ్వలా. ఆయన ఇవాళ చెప్తున్నాడు, మీ ఎందుకు ఇప్పుడు దాకా ఆగారు ఏందని పేరు నాని గారు కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ అంటారు ఇప్పుడు దాకా ఎందుకు ఆగినట్టు అంటారు. వీళ్ళు వచ్చినప్పుడు ఇచ్చారా? వీళ్ళు వచ్చినప్పుడు ఇచ్చారా ఆ పథకాలు? ఇవ్వకపోగా మీరు ఇంకా మధ్యలో వచ్చే ముందు కూడా మానేశారు ఇవ్వటం. talliki vandanam అసలు పడలా 2 ఏళ్ళు, మధ్యలో 2 ఏళ్లే పడ్డాయండి ఏ పిల్లలకైనా వీళ్ళు ఉన్నప్పుడు. ఇక ఆ మధ్యలో 2 ఏళ్ళు వీళ్ళకి అసలు పడలేదు. ఇంకా ఇప్పుడు ఏం మాట్లాడతారంటే talliki vandanam డబ్బులు 15 ఏళ్ళు అన్నారు, 13 ఏళ్ళు వీళ్ళ ఖాతాలోకి వచ్చినాయి అని చెప్పారు. మరి మిగిలిన 2 ఏళ్ళు ఏమైపోయినాయి అని, అది కూడా ఏమైపోయినాయి అట్లా లోకేష్ గారి ఖాతాలో పడ్డయ్యా, చంద్రబాబును వాళ్ళ ఖాతాలో పడ్డయ్యా అని అంటే లోకేష్ గారు మీకు ఛాలెంజ్ కూడా ఇసిరారు, నా ఖాతాలో పడ్డయ్యి అని చెప్పేసి మీరు కానీ నిరూపిస్తే నేను దానికి సీరియస్గా తీసుకొని నేను రాజీనామా చేస్తానని చెప్పేసి ఆయన ఛాలెంజ్ కూడా ఇసిరారు. మరి నిజంగా జగన్ దమ్మున్నాడు బయటకు వచ్చి మీరు అందరూ అంటారు కదా మా దమ్మున్నాడు అని చెప్పి పాటలు పెట్టుకుంటారు కదా, అట్లా మరి వాళ్ళు జగన్ దమ్మున్నాడే సవాల్ని స్వీకరించి చూపించండి వాళ్ళ ఖాతాలో పడ్డాయి అంటే. వీళ్ళకి ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి కూడా నేను ఏది చేసినా ఏ మాట అన్నా కూడా ఇక అది గాలికి పోతుందని గాలి మాటలు ఇవన్నీ వీళ్ళు మాట్లాడేది. నిజంగా ఉందా వాళ్ళ ఖాతాలో పడ్డయ్యా? ఇవాళ ఎవరైనా సరే ఆ 2 ఏళ్ళు స్కూల్లో టాయిలెట్లు అంటే స్కూల్కి మరమ్మతులు చేయించడానికి, మరి దాంట్లో చాలా పనులు ఉంటాయి స్కూల్ అన్నాక, వాళ్ళ అలాంటి వాటికి ఉపయోగించుకోవడానికి అర్జెంటుగా ఉంటాయని వాళ్ళ ఖాతాలో పెట్టారు. అలాంటి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. ఏంది ఈ మాటలు అసలు? వీళ్ళు ఇష్టం వచ్చినట్టు జగన్ గాని వాళ్ళకి ఇవాళ సీఎం గారికి మరి పొగడాల్సింది పోయి, విద్యాశాఖ మంత్రిని కానీ ముఖ్యమంత్రి కానీ పొగడాల్సింది పోయి, శాలువా కప్పాల్సింది పోయి, సన్మానించాల్సింది పోయి ఏంది ఈ మాటలు జగన్ అన్న నువ్వు కూడా బయటకు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నావు అంటే అసలు ఏమనాలి? ఇలాంటి మాటలన్నీ మాట్లాడి వాళ్ళని అవమానించటమేనండి.
వాళ్ళ పిల్లలందరూ చాలా హ్యాపీగా. నువ్వు ఉన్నప్పుడు కూడా ఒక ఇచ్చావు అందరికీ, నీ భార్యతో సహా ఇంటింటికి వెళ్ళి అందరికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల్ని చదివించండి అమ్మా, జగనన్న డబ్బులు వేస్తారని చెప్పి వచ్చింది. మరి నువ్వు వచ్చిన తర్వాత మేము ఇవ్వలేమని చెప్పి ఒక్కళ్ళకే వేశారు. మీరు ఒక్క పిల్లలకే, మీరు ఒక్క పిల్లలకి ఎట్టేశారు. ఇవాళ రేషన్ కార్డులు అండి, వాళ్ళు ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు రేషన్ కార్డు, ఈవెన్ మాది కూడా రేషన్ కార్డు తీసేశారండి. వీళ్ళు ఎందుకు తీసేశారంటే కారు ఉంది, ఇదివరకు లేదు ఆ సిస్టమ్ అసలు. కారు ఉంది, కరెంటు బిల్లు ఉందనే సిస్టమ్ మాకు ఈ 5 ఏళ్ళు జగన్ వచ్చాకే తెలిసింది. మాకు గత 5 ఏళ్ళు ఏంటంటే 5 ఎకరాల లోపల ఆదాయాన్ని బట్టి మాకు రేషన్ కార్డులు ఇచ్చారు. సంవత్సరానికి ఎంత ఆదాయం బిలో ఉండాలికే రేషన్ కార్డు, లేని వాళ్ళకి లేదంటే ఆ ఆదాయాన్ని బట్టి మాకు కూడా రేషన్ కార్డు ఉండింది. మొన్న వీళ్ళు వచ్చిన తర్వాత మా రేషన్ కార్డులో వాళ్ళు కారు కొనుక్కున్నారంట, మా నెంబర్లో మా కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళు కారు కొనుక్కున్నారు కనుక మీకు రేషన్ కార్డు లేదని తీసేశారండి. ఇప్పుడు ఏంటంటే కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి అని తీసేస్తున్నారు. అట్లా అందరి కార్డులు తీసేసి 10 కార్డుల్లో 4 నెకరం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. 6 కార్డులు పక్క తీసేశారు వీళ్ళు. ఆ 4 కార్డులకే ఇచ్చాడు ఈయన. ఆ 4 కార్డులకే ఏ సంక్షేమ పథకమైనా 4 కార్డులకే ఇచ్చాడు. ఆ 40% ఓట్లు నువ్వనే వాళ్ళు కూడా వాళ్ళే అయ్యి ఉంటారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు వాళ్ళకేం తెలియదండి, చదువు లేని వాళ్ళు. వాళ్ళు చదువు ఉన్న ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు గారిని ఇష్టపడతారండి. అలాంటి నాయకుడు రావాలి, మాకు ఉద్యోగాలు రావాలి, చదువు తక్కువగా ఉండే వాళ్ళకి పనులు రావాలి, పనులు కావాలని ఇలా ఇష్టపడతారు. అంతేగాని నువ్వు మళ్ళీ సంక్షేమ పథకాలు తీసుకొని మరి ఇంట్లో కూర్చోరు. నువ్వు రోజు చేపలు తెచ్చితంటే కూర్చోక ఏం చేస్తారు, శుభ్రంగా వండుకొని తింటారు. ఒక వల ఇచ్చి ఇంకా నాకు చాలంటే ఒక గాలం ఇచ్చి ఎర్రను కూడా ఏర్పాటు చేస్తే వాళ్ళు చేపలు పట్టుకుంటారు. ఇంకా పేదవాళ్ళు అయితే ఎర్రను కూడా ఇచ్చి తీసుకొని పట్టుకొని 4 రోజులు పట్టుకుంటే ఆదాయం వచ్చి ఇక అవి మీరే కొనుక్కోండి అని చెప్పి. అంతేగాని రోజు చేపలు తెచ్చేస్తా కూర్చొని తినండి, మీకు తెచ్చే చేపల్లోనే నేను 10 ఉంచుకొని, 10 చేపల్లో నేను 5 ఉంచుకొని, నేను 6 ఉంచుకొని మీకు 4 ఇస్తాను, నేను అందరికి 4 10 తెచ్చానని చెబుతానని చెప్పావు. 14 లక్షల కోట్లు చిల్లర తెచ్చావు నువ్వు బయట నుంచి అప్పు. నువ్వు సంక్షేమ పథకాల రూపంలో 3.5 లక్షల కోట్లు పంచావు. మిగిలిన డబ్బులు ఎవరి జేబులో పోయినాయి, ఎవరి ఖాతాల్లో పోయినాయి ఇవాళ అది చెప్పమని మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నామండి.
అంటే ముఖ్యంగా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 15,000 15,000 15,000 అని చెప్పేసి ఆయనే ప్రస్ఫుటంగా ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ చిట్టుతల్లి డ్రామా అని అంటూ కూడా ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు. ఈరోజు ఆ 2,000 కట్ చేయడం, 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇచ్చి మోసం చేశాడు ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ రాష్ట్ర ప్రజలందరినీ కూడా talliki vandanam కాదు, ఇది తల్లికి వెన్నుపోటు లాంటిది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
అంటే ప్రతి బిడ్డకి 13 ఏళ్ళు వేస్తే మీకు ఎన్ని పోట్లు కానీ మీరేసింది ఆ 13 ఏళ్ళే కదా, మీరేసింది ఆ 13 ఏళ్ళే. మీరు 2 ఏళ్ళు అసలు ఆ 2 ఏళ్ళు వీళ్ళు ఇంకా క్లియర్గా చెప్పారు. వేసేటప్పుడు 2 ఏళ్ళు లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు అని చెప్పారు. స్కూల్ మరమ్మతులకు కానీ ఏదన్నా స్కూల్లో ఉపయోగపడే లేదు కావాలన్నప్పుడు ఆ 2 ఏళ్ళు ఉంచుతున్నాం, 13 ఏళ్ళు చేతికి అందిస్తున్నాను. వాళ్ళు వెయ్యక తలికే చెప్పారు, రేపు 12 వేస్తాము ఇట్లా జరుగుద్దని. మీరు వేసిన తర్వాత జనం పోయి అడిగితే కానీ మీరు చెప్పలే ఆ 2 ఏళ్ళు ఏం చేశారంటే ఉండే దానికి దీనికి వాడటానికి ఉంటాయి. మీరు తర్వాత చెప్పారేమో, అసలు ఎవరు పట్టించుకోవాలి మీరు వేసింది కూడా, ఆ తల్లులు ఏం పట్టించుకో, ఎందుకంటే నువ్వు ఇద్దరికి ముగ్గురికి వేస్తానని ఒక్కళ్ళకి వేసావు కనుక వాళ్ళు అసలు ఆ దెబ్బతో ఆ నిరాశ పడిపోయారు. ఇవాళ ప్రతి తల్లికి నలుగురుండ పిల్లలకు కూడా వేశారు నిన్న. అసలు నలుగురుండ పిల్లలకి ఇవన్నీ వేయటం అంటే చంద్రబాబు గారు ఈ రాజకీయ చరిత్రలో ఈ మన ఆ సమయ ఈ ఆంధ్ర వచ్చిన తర్వాత విడిపోయిన తర్వాత మన ఆంధ్ర వచ్చిన తర్వాత ఇది ఒక మైలు రాయండి బాబు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఆ మంత్రిగా ఉండి నిజం చెప్పాలంటే అసలు ఇది మైలు రాయి లాంటిది ఈ పథకం అయితే. ఇట్లా తల్లులు పిల్లలందరికీ వేయటం అనేది. ఇవాళ ఎవరైనా ఏంటంటే కోరుకునేది విద్య వైద్యం కోరుకుంటున్నాడు. నీకు మళ్ళీ మేము ఇంట్లో కూర్చుంటాం, నాకు 18 ఏళ్ళు, వాళ్ళకి 10 ఏళ్ళు, వీళ్ళకి 10 ఏళ్ళు అంటలా విద్యా వైద్యమే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఆ దాంట్లో భాగంగానే వాళ్ళకి 13 ఏళ్ళు పడ్డాయి. పిల్లలకి ఏదన్నా అవసరం బుక్స్ ఇస్తున్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో అయితే బుక్స్, డ్రెస్సు, షూస్ మొత్తం ఇస్తున్నాను. కిట్ ఒకటి ఇచ్చారు. మరి నిజంగా ఆ కిట్టు మీరే ఇస్తే ఆ కిట్టు మీద మీ బొమ్మ వెళ్ళిపోయేది ఎంత లెవెల్లో అసలు ఆ పెట్టె మీద ఎంత ఆ పెట్టెలు కూడా ఎట్టుండేలే అసలు. ఆ పెట్టెల మీద నీ బొమ్మ ఎంత బారును కనిపించే జగన్మోహన్ రెడ్డి బొమ్మ. పచ్చిమిరపకాయ ఇత్తా కూడా మీ బొమ్మ వేయించుకొని మీ రంగులు వేయించుకునే ఘనత మీది. నిన్న ఏ రంగులు లేవు, ఏ బొమ్మలు లేవు, పిల్లలందరికీ ఇచ్చేశారు. వాళ్ళందరూ తెలుసు పసుపు విజ్ఞానానికి సూచికని ప్రతి బస్సు పసుపు రంగులో ఉంటుంది. అలా అదేదో చంద్రబాబు వచ్చాడని కాదు, ఇంకొకళ్ళు వచ్చారని కాదు, వాళ్ళ స్కూల్ బస్సులు ఏ అయినా ఏ బస్సులన్నీ కూడా ఎక్కువ పసుపు రంగులోనే ఉంటాయి అది. కాబట్టి వాళ్ళు ఇచ్చినది మా కిట్టు మీద ఎవరు బొమ్మ లేకుండా ఇయటం కూడా మంచి ఇది ఒక చర్చ అండి. ఇవన్నీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నిన్న 4 రోజుల నుంచి అసలు ఆ బొమ్మలు వేసినా అది కూడా రోల్ చేసేవాళ్ళే. ఇవన్నీ లేవు, ఇక 2 ఏళ్ళు ఏం చేయాలని చెప్పేసి ఆ 2 ఏళ్ళని పట్టుకోవటం, తల్లికి ఎన్నుపోటు, ఎవరికి ఎన్నుపోటు పొడిచావు, నువ్వు పొడిచావు ఒక్క పిల్లకి ఇస్తానని, ఈ అదే నలుగురికి ఇస్తా ఇంటే ఎంతమందికి ఉంటే అంతమందికి అని చెప్పి నీ ఎలక్షన్లో చెప్పి నువ్వు తల్లులు అందరికీ ఎన్నుపోటు పొడిచావు. నువ్వు మొన్న ఒక పిల్లకేసి అట్టాగే అమరావతి ఉంటుందని చెప్పి ఎన్నుపోటు పొడిచావు. అన్న అమరావతి రైతులు అందరికీ కూడా ఉంటుంది, ఇక్కడే ఉంటుందని ఓట్లు వేయించుకొని కాన్స్టిట్యున్సీలు కూడా గెలిచి నువ్వు ఎన్నుపోటు పొడిచావు.